ప్రార్థనకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారంటే, శిష్యులతో కలిసి పడుకునేవారు, శిష్యులతో పాటు కలిసి పడుకునేవారు వారికి తెలియకుండానే పెందలాడేసేవారు. వారికి తెలియకుండానే పెందలాడు లేచి ఆయన వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఉండేవారు. వీరు నిద్ర లేచి చూస్తే ప్రక్కన ఎవరు లేరు, ఆయన లేరు. తెలుసుకుని మరలా ఆయన దగ్గరికి వెళ్ళారు. అంత ప్రాధాన్యత ఇచ్చారు యేసు ప్రభువారు ప్రార్థనకి. ఆ ప్రార్థనని బైబిల్ ఎన్ని విధాలుగా వర్ణించిందంటే, అబ్రహాం మాట్లాడుతూ ప్రార్థన ఏమన్నాడు తెలుసా? అడుగుట అన్నాడు, లేదా మాట్లాడుట అన్నాడు. చదువుదాం. ఆదికాండ గ్రంథం 18వ అధ్యాయం చదివితే 18వ అధ్యాయము 30వ వచనం. ఆదికాండ గ్రంథం 18వ అధ్యాయం 30వ వచనం.
అతడు, ప్రభువు కోపపడని యెడల నేను మాట్లాడెదను.
చాలండి. దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయడానికి ఆలోచన చేశారు. ఆలోచన చేసి నా స్నేహితుడిని అబ్రహాం చెప్పకుండా చేస్తే బాగుండదు అన్నాడు. ఏంటంట, సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయాలంటే అబ్రహాం చెప్పాలి దేవుడు. స్నేహానికి నిర్వచనం ఇది మనకు అర్థమవుతుంది. అరమరికలు ఉండకూడదు. స్నేహితులు అంటారు కానీ లోపల ఒకటి పెట్టుకుంటారు, పైకి ఒకటి చెప్తా ఉంటారు. కానీ దేవుడు స్నేహితుడు అంటే ఎలా ఉండాలో చెప్పాడు. నా స్నేహితుడు తెలియకుండా నేను ఏం చేయను అన్నట్టుగా ఉన్నాడు. తెలియచేశాడు. 50 మంది, 45 మంది, 40 మంది, 30 మంది, 20 మంది, 10 మందిని బేరమాడాడు. ఆ బేరమాడే మాటల్లో ఒక మాట అంటాడు, నేను ఇంకోసారి మాట్లాడతాను అన్నాడు. ఏంటంట మాట్లాడడం అంటే అక్కడ అర్థం ఏంటి? మీరు అనుమతిస్తే కోపపడినంటే ఒకసారి మాట్లాడతానంటే ప్రార్థన చేస్తాను. మాట్లాడటం.
మాట్లాడుకుంటే ఐడియా వాళ్ళు గుర్తుందన్నమాట మీకు, అంతరం తొలగిపోతుంది. కనుక మాట్లాడటం. ప్రార్థనకి ఏం పేరు? ఇప్పుడే కదా మనం విన్నాం, దేవునితో మాట్లాడటం. ప్రార్థన అంటేనే దేవునితో మాట్లాడటం సరిగ్గా చెప్పాలంటే. మరొక మాట, ప్రార్థన అంటే అడగటం. ఇది మాట్లాడటం. ప్రార్థన అంటే అడగడం. అడగడం అంటే ఏంటి? ఎవరెవరిని అడుగుతారు చెప్పండి? మాట్లాడేది ఎవరు మాట్లాడుకుంటారు? స్నేహితులు మాట్లాడుకుంటారు. స్నేహితులు అనేక విషయాలు మాట్లాడుకుంటారు. అంటే ప్రార్థించేటప్పుడు దేవుడు స్నేహితుడు అన్నట్టుగా ఉండాలి. అది అక్కడ నేర్చుకోవాల్సింది. తర్వాత యేసు ప్రభు చెప్పారు, ప్రార్థన అంటే అడగటం అని. అడగటం అంటే ఎవరెవరిని అడుగుతారు చెప్పండి? ఎవరెవరిని అడుగుతారు? ఆయన అడుగుదాం అంటే ఈ గొడవ ఉంది. మత్తయి సువార్త అడిగేది ఎవరిని? 7వ అధ్యాయం 9వ వచనం.
మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన రొట్టెను అడిగిన యెడల వానికి రాతిచ్చినా?
ఏమండి అడిగేది ఎవరు? అడిగేది ఎవరు? అడిగేది కుమారుడికి మాత్రమే హక్కు ఉంటుంది, అంటే పిల్లలకు హక్కు ఉంటుంది. వాళ్ళు మామూలుగా అయితే నాకు ఇది కావాలి డాడీ, వాడు ఏదో దాచిపెట్టినాడు మన జేబులో అంటాడు కదా, పిల్లలు ఉన్న వాళ్ళందరూ తెలుసు. నాకు అది కావాలి డాడీ, అది కావాలి మమ్మీ అని అంటారు. ఏం చేశారు వాళ్ళు? అడిగారు. అడగడం అంటే ఏమి, ఎట్లా అడిగారు వాళ్ళు? అది పాయింట్. అక్కడ మాట్లాడటం అంటే స్నేహితుల్లాగా మాట్లాడాడు అబ్రహాం దేవునితో. అడగటం అంటే ప్రార్థన. అడగటం అంటే ఎలా అడగాలి? హక్కు. ఎవరికి హక్కు ఉండేది? కుమారుడికి అడిగే హక్కు ఉంటుంది. ఎవరికి వచ్చి అడగరండి. కాకపోతే భిక్షాటం చేస్తారు, ధర్మం చేయమని బ్రతిమాడతారు, వేడుకుంటారు. కానీ ఇదేంటి? కుమారుడు తండ్రిని అడగడం అంటే ఏంటది? హక్కు. ప్రార్థన అంటే ఎలా ఉండాలంటే హక్కులాగా ఉండాలి.
నువ్వు కాక ఇంకెవరు ఇస్తారు నాకు డాడీ? ఎవరి దగ్గర పోయి అడిగానా? అంతేనా కాదా? తండ్రిని కుమారుడు అడుగుతాడు, అడిగే హక్కు కుమారుడికి ఉంటుంది. ఎప్పుడు అడుగుతాడు చెప్పండి? అది కూడా ఎవరికి హక్కు ఉంటుంది? కుమారుడికి హక్కు ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? మాట వినే కుమారుడు అడిగే హక్కు ఉంటుంది. మాట వినలేదనుకో భయం. మాట వినకపోతే భయం అండి, భయం కదా. అసలు ఎదురు రావాలంటేనే భయం వినకపోతే. గుర్తుపెట్టుకోండి, స్నేహితుల్లాగా మాట్లాడాలి దేవునితో. ప్రార్థన అంటే స్నేహితుల్లాగా మాట్లాడాలి, కుమారుల్లాగా అడగాలి. ప్రార్థన అంటే అంటే హక్కు కలిగి అడగాలి. మరొక మాట, ప్రార్థన అంటే యాచన. యాచన ఎవరు చేస్తారు? యాచన ఎవరు చేస్తారు? హక్కుతో చేసే ప్రార్థన వేరు, యాచించే ప్రార్థన వేరు. ఇబ్బందుల్లో ఉన్నవారు, బాధల్లో ఉన్నవారు, దిక్కులేని వారు, ఇక నువ్వే నా దిక్కు, ఈ ఇబ్బంది నుంచి తప్పించాలంటే నీవే అన్నట్టుగా ఆ దిక్కే చూస్తారు. తెలుగులో ఒక సామెత ఉంది, ఏ దిక్కు లేని వాడికి పై దిక్కు అని. గోదావరి దిక్కు అంటారు కానీ తప్పు. ఏ దిక్కు లేని వాడికి ఏ దిక్కు? పై దిక్కు. పైన ఎవరు ఉంటారు? దేవుని వైపు చూడాలి. ప్రార్థన అంటే యాచించడం. అది యేసు ప్రభు వారు చేశారు. చూద్దాం హెబ్రీ పత్రిక
శరీరధారైన దినములలో
అధ్యాయము వచనం చెప్పునైనా
5వ అధ్యాయం 7వ వచనం.
5వ అధ్యాయము 7వ వచనం.
7వ వచనం. శరీరధారైన దినములలో మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ తను మరణం నుండి రక్షింపగల వారికి ప్రార్థనను యాచనను సమర్పించి
ఏంటంట?
ప్రార్థనను యాచన
ఏం చేశాడు యేసు ప్రభు వారు? నా ఇంకా చదవండి. తన్ను
యాచన సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
తను మరణం నుండి రక్షింపగల వాడికి
ఎవరికి? ఇక్కడ చెప్పండి, యేసు ప్రభు వారు దేనికోసం ప్రార్థన చేశాడు లేదా యాచించాడు? ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు? సరే కాదు.
యేసు ప్రభు వారు యాచించారు, దేవునికి యాచన చేస్తున్నాడు. ఏంటి ఎవరు చెప్తారు? అదే యాచన ఏంటి, ఏమని?
నెరవేరేటట్టు
ఎవరు చెప్తారు?
అపరాధం చేత ప్రార్థన చనిపోవద్దని మరణం రక్షించాలని.
ప్రసంగం కాదు. యేసు ప్రభు వారు దేవునికి యాచన చేశాడు. ఏంటది?
మరణం నుండి రక్షింపగలడు.
మీ చిత్తాన్ని నేను చేయగలిగి
ఆయన చనిపోవడానికి కదా వచ్చాడు, ఇంకా ఆయన ఎందుకు ప్రార్థన చేస్తాడు?
మీ చిత్తాన్ని నేను చేయగలిగినట్టు చెప్పాను.
కొంచెం ఆలోచించండి, వస్తుంది, దగ్గరకు వచ్చారు. మీరు చెప్పినవన్నీ రైట్లే కానీ 100% కాదు. ఆయన వచ్చిందే చనిపోవడానికి. గిన్నెలో తాగాడు కదా, నీ చిత్తమే సిద్ధించును కాక. మరి ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? దేన్ని తప్పించమని? అయ్యా నేను చనిపోతాను, చనిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? చనిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? పాతాళానికి వెళ్తాను, ఆ పాతాళంలో అక్కడే ఉంచొద్దు నన్ను, శరీర మరణం నుంచి తప్పించమని కదా ఆయన ప్రార్థన చేసింది. చనిపోతాను, సమాధిలోకి వెళ్తాను, శరీరం సమాధిలోకి వెళ్ళిపోతుంది, ఓకే, కానీ నాకేం కావాలి? పాతాళంలో ఉండే వెళ్తాను, పాతాళం నుంచి నన్ను తప్పించండి అంటే ఇప్పుడు చెప్పండి, దేనికోసం ప్రార్థన చేశాడు ఆయన? శరీర సంబంధమైన మరణం గురించి ఆయన ప్రార్థన చేయలేదు, వచ్చిందే అందుకోసము. పాతాళం నుంచి నన్ను తప్పించు. మరణం నుంచి తప్పించగలిగిన వారు ఎవరంటే దేవుడే. కానీ మరణమైన వాళ్ళని బంధించేది ఎవరు? అపవాది. నా మాట అర్థమవుతుందా? మరణమైన వాడి శరీరంతో మనం ఉన్నంతకాలం మనల్ని ఏం చేయలేదు. శరీరం నుంచి ఆత్మ వెళ్ళిపోయిందంటే, ఆత్మ వెళ్ళిపోయిన వెంటనే పాతాళంలో బంధించి వేస్తుంది. పాతాళం బంధించే పని వాడి పని. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను అక్కడ వాడి చేతిలో ఉంచొద్దు, వాడి చేతిలో నుంచి నన్ను విడిపించు. యేసు ప్రభువును దేవుడు లేపాడంటే ఎక్కడి నుంచి లేపాడు? శరీరం సమాధి నుంచి లేపడం కాదు.
ఆ పాతాళంలో యేసు ప్రభుకు సహాయం చేశాడు. యేసు ప్రభు అపవాదిని జయించాడు. అది ఎలా జరిగిందో నాకు తెలియదు. యేసు ప్రభు మరణాన్ని జయించడం అంటే ఏంటి అంటే, యేసు ప్రభు కాదు మరణాన్ని జయించింది, దేవుడు యేసు ప్రభుని సమాధి నుంచి తిరిగి లేపాడు. దేవుడు లేపాడు, ఆయన లేచాడా? ఆయన లేపాడు. ఆయన లేపాడంటే ఎవరు అడిగారు? ఎవరు యాచించారు? అది నా మాట మీకు అర్థమైందో లేదు కానీ, యాచన అంటే భూ సంబంధమైనటువంటి వాటి కోసం యాచించేది కాదు. యేసు ప్రభు వారు యాచించేది, ఇప్పుడు చదవండి ఆ మాట, అందులో మర్మం ఇది. ఆయన శరీరధారిగా ఉన్న దినములలో
మహారోదనముతోను కన్నీళ్లతోను నన్ను మరణము నుండి రక్షింపగలవానికి
రోదనముతోను కన్నీళ్లతోనూ మరణము నుండి రక్షింపగలిగిన వానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి.
ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగినందున, భయభక్తి కలిగినందున.
అబ్బా ఏంటది? ఎవరికంటే వాడు భయం ఉంది, అసలు భయమే లేదు. దేవుడు అంటే ఎంత భయం ఉందో యేసు ప్రభుకు విన్నారా? భయము భక్తి కలిగి ఉన్నందున ఆయన అయ్యా ప్రార్థన అంగీకరించబడాలి. ప్రార్థన అంగీకరించబడాలంటే ఎలా ఉండాలి? యాచన ఉండాలి. యాచన ఎలా ఉండాలంటే భయభక్తులు కలిగి ఉండాలి. ఆ భయభక్తులు దేనికోసం అంటే దేవుని చిత్తం నెరవేర్చడానికి. నేను నీ చిత్తం నెరవేర్చడానికి చనిపోతున్నాను, చనిపోయిన తర్వాత అక్కడే ఉంచొద్దు నన్ను, ఆ పాతాళం నుంచి నన్ను విడిపించునని యేసు ప్రభు వారు ప్రార్థన చేశారు. ఎప్పుడైనా ఈ విధమైన ప్రార్థన నువ్వు చేసావు, నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు, అది చెయ్యి, ఇది చెయ్యనే కానీ నీకు దేనికోసం ప్రార్థన చేస్తున్నావు? అయ్యా నేను చనిపోతాను, నీకు ఎన్ని సంవత్సరాలు వచ్చినా నాకు తెలియదు, కానీ ఇంత వయసు వచ్చింది, ఎప్పుడైనా ఒకరోజు చనిపోతాను, చనిపోయినప్పుడు నన్ను అక్కడే ఉంచొద్దు, ఎక్కడ అపవాది చేతిలో ఉంచొద్దు, పాతాళంలో ఉంచొద్దు, అక్కడి నుంచి నన్ను విడిపించు అని యేసు ప్రభు ప్రార్థన చేశాడు. మన ప్రార్థన కూడా అలా ఉండాలి. అయ్యా నేను చనిపోతే ఈ లోకాన్ని విడిచిపోయిన తర్వాత నా శరీరం మట్టి అయిపోయినా నా ఆత్మ మీ దగ్గర ఉండేలాగా నాకు సహాయం చేయండి అని ప్రార్థన యాచన భయభక్తులు కలిగి మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ఆయన చేసినట్టుగా ఆయన పోలి చేయాలి ప్రార్థన. నువ్వు ఎంత అసలు ప్రార్థన అంటే ఆయన సన్నిధిలో కూర్చోడానికి ఏదో తల వంచి మనుషులందరూ చేసినట్టుగా ఒక మనిషితో మాట్లాడినట్టు, లేకపోతే స్నేహితుడితో మాట్లాడినట్టు, లేకుంటే భార్యతోనో భర్తతోనో మాట్లాడినట్టు కాదు. మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ భయభక్తులు కలిగి ప్రార్థన చేసినందువలన ఆయన ప్రార్థనలు, చాలా ప్రార్థనలు అంగీకరించబడలేదండి. కొన్ని ప్రార్థనలే అంగీకరించబడలేదు. యేసు ప్రభు ప్రార్థన అంగీకరించబడలేదు. చేసిన పని ఏంటి ఇప్పుడు చెప్పండి? రోదనముతోనూ కన్నీళ్లతోనూ మరణము నుంచి తప్పించ లేదా విడిపించగలిగిన వారికి ప్రార్థనలు యాచనలు చేశాడు. అది మరణం నుంచి తప్పించబడ్డాడు ఆయన చేశాడు. ప్రార్థన అంటే రెండు మాటలు చెప్పాను. ఒకటి స్నేహితుడిలాగా మాట్లాడుకోవటం, కుమారుడిలాగా అడగటము, యేసు ప్రభులాగా యాచించటము. నిత్య జీవం కోసం యాచించాలి. ఇందాక మనం చదువుకున్న ఒక అతను వచ్చాడు, నిత్య జీవం పొందాలంటే నేను ఏం చేయాలి అని. ఇది చేయమన్నాడు. ఏం చేశాడు? వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు. ఏం చేయమంటే అది చేయాలి. యేసు ప్రభువారు ఏం చేయమంటే చేస్తాడు. నువ్వు ఏది చేయమంటే అది చేస్తావా? నేను ఇలా అనుకున్నాను, అది కొనసాగించాల్సిందే అంటావా? నువ్వు కొనసాగించే కాడికి నువ్వు దేవుని దగ్గర రావడం ఎందుకు? దేవుని చిత్తం తెలుసుకొని, దేవుని చిత్తం ఏంటో తెలుసుకొని ఆ చొప్పున చేయడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. అది యాచన. మరొక మాట చెప్తాను. ప్రార్థన అంటే మనవి, మనవి చేయటం. అది కూడా మనకు ఆయనే మాదిరి. మన కోసం ఏం చేస్తున్నాడు ఆయన? ప్రార్థన యాచనే కాకుండా మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు ఆయన. మనం కూడా యేసు ప్రభులాగా ఇతరుల కోసం ప్రార్థన చేయాలి. యేసు ప్రభులాగా ఇతరుల కోసం ప్రార్థన చేయాలి. యేసు ప్రభువును ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 11వ అధ్యాయం. యోహాను సువార్త 11వ అధ్యాయం 42వ వచనం.
నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును. కానీ
చాలండి. యేసు ప్రభు ఏం చేశాడు? మనవి చేశాను అంటున్నాడు. ఏమని మనం చేశాడు? ఎవరి కోసం మనం చేశాడు? చెప్తాను సందర్భం.
లాజరుకి వ్యాధి సంభవించింది తెలుసు కదా. లాజరుకి వ్యాధి వచ్చింది. మార్తా మరియా వ్యాధి సంభవిస్తే వెంటనే ఎవరు గుర్తొచ్చారు వాళ్ళకి? యేసు ప్రభువారు గుర్తొచ్చారు. యేసు ప్రభువారు వేరే ఊర్లో కబురు పంపించారు, అయ్యా మా తమ్ముడు వ్యాధిగ్రస్తుడుగా ఉన్నాడు, వచ్చి ప్రార్థన చేసి బాగు చేయండి అన్నారు. ఆగండి ఒకసారి, వాళ్ళు ఏం చెప్పాలి మామూలుగా అయితే? ఆ శతాధిపతి ఏం చెప్పాడు? అయ్యా నువ్వు అక్కడ ఉన్నావు కదా, మా ఇంటి దాకా రానక్కర్లేదు, అక్కడుండి ప్రార్థన చేయి, దేవుడిని అడుగు, నా తమ్ముడు బాగుపడతాడు కదా ఆవిడ అనాలి. వీళ్ళు ఏమంటున్నారు? మా ఇంటికి వచ్చి మా తమ్ముడు ప్రార్థన చేయమన్నాడు, మా తమ్ముడు కోసం ప్రార్థన చేయమన్నారు. ఒకసారి ఆలోచించండి. ఆయనకు బాధ వేసింది. నా శక్తి అంటే వీళ్ళకి తెలియలేదు, తెలిసిందా తెలియలేదు? అప్పటికి తెలియలేదు. సరే వాళ్ళు ఎందుకు కాదనాలని వచ్చిన వాడు పంపించేశాడు. 3 రోజులు అక్కడే ఉన్నాడు. ఆయన శక్తి అంటే తెలియాలి వాళ్ళకి. 3 రోజులు అక్కడే ఉన్నాడు. ఎక్కడ ఏ ఊర్లో ఉన్నాడు ఆ ఊర్లో ఉన్నాడు. నాలుగో రోజు వచ్చింది, లాజరు చనిపోయాడు, సమాధి చేశారు. ఇప్పుడు అంటున్నాడు నాలుగో రోజు లాజరు దగ్గర పోదాం పోదామంటే నిద్ర లేపుదాం అంటున్నాడు. మీకు తెలుసు కాబట్టి దాన్ని విడిచిపెడతాను. ఆయన దగ్గరకు వచ్చాడు, ఎదుర్కొంది ఒక ఆమె, వాళ్ళలో ఇద్దరు ఒక ఆమె. అయ్యా నువ్వు ఎక్కడే ఉంటే మా తమ్ముడు బ్రతికేవాడు అయ్యా అన్నాడు. ఎక్కడుంటే నువ్వు మా దగ్గరకు వచ్చి మా తమ్ముడు నెత్తిన చేయి పెట్టి ప్రార్థన చేసి బ్రతికేవాడు, నువ్వు లేవు, ప్రార్థన చేయలేదు, మా తమ్ముడు బ్రతకలేదు అంటుంది. బాధల్లో ఉన్నదని ఏం మాట్లాడలేదు. ఆయన అన్నాడు, ఇప్పుడైనా నమ్మితే చనిపోయిన వాడు లేస్తాడు అన్నాడు. నిజమేనయ్యా, రేపు లేస్తాడు. ఎప్పుడు రేపు అంటే తీర్పు రోజులు లేస్తాడు, నాకు తెలుసు అయ్యా అంటుంది. ఆమెకు అప్పటికి అర్థం కాదు. సరే సమాధి దగ్గరికి వెళ్ళాడు. సమాధి దగ్గరికి వెళ్ళి అయ్యా 4 రోజులు ఎందుకు వద్దులేనంటున్నాడు. సమాధి మూత ఏమంటే అక్కడ సమాధులు ఎలా ఉంటాయి, మన సమాధులు లేవు అక్కడ. మీరు ఎవరైనా యెరూషలేం వెళ్ళుంటే అర్థమవుతుంది. కొండలు అన్ని కొండలే, కొండలను తొలుస్తారు. ఆయన తొలిపించుకున్న సమాధి. తర్వాత దానికి సరిగ్గా ఒక రాయిని కూడా కట్ చేసి దాన్ని అతికిస్తారు మూతలాగా. అది సమాధి అంటే కిందకు తీసేది కాదు. లాజరు సమాధి వెళ్ళి చూసి వచ్చారు, అది ఒక పెద్ద గుంటలాగా ఉంది. సరే వదిలే. సమాధి దగ్గరికి వెళ్ళిన తర్వాత రాయి తీయమంటే, అయ్యా వద్దయ్యా, ఎన్ని రోజులైంది? 4 రోజులైంది, వాసన వస్తుంది అంటున్నాడు. అంటే యేసు ప్రభు శక్తి వాళ్ళకి అర్థమైందా? ఆ తర్వాత యేసు ప్రభు రాయి తీయమంటే తీశారు బలవంతంగానే. లాజరు పైకి రామంటే వచ్చాడు.
దీనికంటే ముందు ఏం జరిగిందో ఒకసారి అక్కడే వచ్చిన చదువుదాం. 41వ వచనం.
అంతటా వారు ఆ రాయి తీసివేసి యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను.
అంటే యేసు ప్రభు ఏమన్నాడు మీకు అర్థమైందా? నా మనవి విన్నావు, అందుకు నీ కృతజ్ఞత. ఏం జరిగిందో వాళ్ళ మధ్యలో సంభాషణ, దేవునికి కుమారుని మధ్యలో ఈ లాజరు గురించి ఏం సంభాషణ జరిగిందో. అయ్యా, ఆ పిల్లని బ్రతికించాలనుకుంటున్నాను అయ్యా, బ్రతికించయ్యా. మనవి చేశాడు, మనవి చేశాడు, గుర్తుపెట్టుకోండి. ఎవరి కోసం? లాజరు కోసం. వెళ్ళు, అక్కడికి వెళ్ళు, బ్రతుకుతాడని చెప్పాడు దేవుడు. ఇక్కడికి వచ్చి ఇప్పుడు చెప్తున్నాడు, అయ్యా నేను అడిగాను నిన్ను, నువ్వు నా మనవి విన్నావు, బ్రతుకుతాడని చెప్పావు అని చెప్పి రాయి తీయమన్నాడు. నా మనవి విన్నందుకు కృతజ్ఞత చెప్పి రాయి తీయమన్నాడు. అంతేనా అక్కడ ఉంది? మనవి విన్నాడంట. ఏమని మనవి చేశాడో, వాళ్ళ మధ్యలో సంభాషణ ఏం జరిగిందో నాకు తెలియదు, గ్రంథం రాయలేదు. నేను చెప్పిన మాటలు నాలుగు మాటలే. ప్రార్థన ఎలా ఉండాలంటే ఆ అబ్రహాం లాగా స్నేహితుడితో ఉన్నట్టు సత్సంబంధం కలిగి ఉండాలి. రెండవది, యేసు ప్రభు చెప్పినట్టుగా నేను నీ కుమారుణ్ణి, హక్కు నాకు అడిగే హక్కు ఉంది, నాకు ఇది కావాలి, స్వతంత్రం, హక్కు. మూడవది ఏంటది? యాచన, నిత్య జీవం కావాలి నాకు, నా బ్రతుకే దానికోసం. మోషే గారు దేనికోసం బ్రతికాడండి? కనాను దేశం కోసం. ఐగుప్తు భోగభాగ్యాలు వద్దన్నాడు. పౌలు గారు దేనికోసం బ్రతికాడు? చావైతే లాభం, కానీ సువార్త కోసం బ్రతుకుతున్నాను. యేసు ప్రభు వారు, అయ్యా నా మనవి విన్నందుకు నీకు కృతజ్ఞత. నాలుగు మాటలేనా? మొదటి మాట స్నేహితులాగా అడుగు, రెండో మాట కుమారుడు స్నేహితులాగా మాట్లాడు, కుమారులాగా అడుగు, మూడవది ప్రభులాగా యాచించు, నాలుగవది ప్రభులాగా మనవి చేయి, కృతజ్ఞతలు చెల్లించు. ఇంకా చాలా ఇదంతా చేయాలంటే నేను ఇందాకే చెప్పాను, అభ్యంతరం పెట్టుకొని ప్రార్థన చేస్తే మాత్రం ప్రయోజనము ఉండదు. అంటే సమాధానం లేకుండా ప్రార్థన చేస్తే ప్రయోజనం ఉండదు.
అభ్యంతరం పెట్టుకొని ప్రార్థన చేస్తే టైం అయిపోయింది. ఆ మాట చెప్తే మీకు ముగిపిస్తాను. యెహెజ్కేలు అడిగితే చెప్తాడు. యెహెజ్కేలు, వీళ్ళు నా దగ్గరకు వస్తున్నారు ప్రార్థన చేసుకొని నా సహాయం కోసం ఏం పెట్టుకుని వస్తున్నారు? అభ్యంతరం మనసులో పెట్టుకుని నా దగ్గరకు వస్తున్నారు. అందుకని నేనేం చెప్తానంటే వాళ్ళ నాశనం కోసం నీ ద్వారా జవాబిస్తాను. ఎవరి కోసం? వాళ్ళు అడిగిన దానికి జవాబు కాదు నేను ఇచ్చేది. అభ్యంతరంతో వచ్చారు కాబట్టి నేనంటే భయం లేకుండా వారి నాశనం కోసం నేను అబద్ధం చెప్పేవాడిని పంపిస్తాను వాళ్ళ దగ్గరికి. అబద్ధాన్ని మోసపోతారు, నాశనం అవుతారు. సత్యాన్ని ఎవరైనా నమ్మడం లేదంటే వారి మనసులో సత్యాన్ని తెలుసుకోవడం ఆలోచన లేదు, సత్యాన్ని నమ్మడం లేదు. కాబట్టి సత్యం నమ్మక దుర్నీతి అందు అభిలాష గల వారందరూ శిక్షా విధి పొందినట్లు అబద్ధమును నమ్మి మోసం చేసే శక్తిని ఏంటి? తెస్సలోనిక పత్రిక చదవనక్కర్లేదండి. సత్యము నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షా విధి పొందుటకై అబద్ధము నమ్మునట్లు మోసము చేసే శక్తిని పంపుతున్నాడు. అయ్యా, నిన్ను కూడా మోసం చేసే శక్తిని పంపిస్తాడు దేవుడు నీకు, నాకైనా ఎవరికైనా. ఎప్పుడు సత్యాన్ని నమ్మకపోతే, సత్యం నమ్మకపోతే సత్యం తెలుసుకోకపోతే సత్యం ఎట్లా నమ్ముతాం? కాబట్టి సత్యం ఏంటో తెలుసుకోవాలి, బోధ ఏంటో తెలుసుకోవాలి, ప్రార్థన ఎలా చేయాలో ఇవన్నీ పరిశోధన చేస్తే వస్తాయండి. నిరంతర ప్రక్రియ ఇది. క్రైస్తవ్యం అంటే ఆదివారం రొట్టె విరిచేది మాత్రం కాదు. నిరంతరంగా కృషి చేయాలి, తప్పకుండా ఫలితం అనుభవిస్తాం. శ్రద్ధగా ఉన్నందుకు మీ అందరికీ వందనాలు.